INQUILAB TV prime time news కి స్వాగతం. సాయుధ తెలంగాణ పోరాటంలో పాల్గొని యావత్ తెలంగాణ మహిళలకు ఉద్యమ స్ఫూర్తిగా నిలిచిన ధీరవనిత చాకలి ఐలమ్మ పేరును ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కోఠీలోని మహిళా కళాశాలకు పెట్టారని కంటోన్మెంట్ ఎమ్మెల్యే శ్రీ గణేష్ అన్నారు. కంటోన్మెంట్ మడ్ఫోర్ట్ దోబిఘాట్ వద్ద రజక సంఘం ఆధ్వర్యంలో చాకలి ఐలమ్మ నూట ఇరవై తొమ్మిదవ జయంతి కార్యక్రమం నేడు నిర్వహించారు. కంటోన్మెంట్ ఎమ్మెల్యే శ్రీ గణేష్ ముఖ్య అతిథిగా హాజరై ఐలమ్మ విగ్రహానికి పూలమాలలు వేసి ఆమె చేసిన పోరాట ఉద్యమ విశేషాలను తెలిపారు. ఉద్యమ స్ఫూర్తిగా నిలిచిన చాకలి ఐలమ్మ తనలాంటి రాజకీయ నాయకుల పోరాటానికి స్ఫూర్తి అని అన్నారు. దొరలు పలు రకాలుగా ఇబ్బందులు పెట్టిన ధైర్య సాహసాలతో అప్పటి ఆంధ్ర మహాసభ నాయకులతో కలిసి దొరల భూములను పేదలకు పంచిపెట్టిన వీరవనిత చాకలి ఐలమ్మ అని శ్రీ గణేష్ అన్నారు. పోరాట స్ఫూర్తిగా నిలిచిన ఆమె ఆశయాలు ఆచరణీయమని అన్నారు. ఈ కార్యక్రమంలో రజక సంఘం ప్రతినిధులు, కాంగ్రెస్ నాయకులు, స్థానికులు పాల్గొన్నారు.
మీద పడకే, మీద పడ ముందు దిగుతా, అందరు దిగుతా, దించు, ఏమున్నది? నువ్వు నూకకట్లా.
నువ్వు కూడా జరగను, జరుగుతా నాకు చూసి.
జోహార్ చాకలి ఐలమ్మ గారికి, జోహార్ చాకలి ఐలమ్మ గారికి, అమర హై చాకలి ఐలమ్మ.
అన్నా, మీరు అడ్డం అడగండి అన్న, అడ్డం ఉంటే అడ్డం ఉంటే ఏం ఏమొస్తుంది రాదు. అన్నా, అది తగ్గి సౌండ్ ఏం చెప్తున్నారు అర్థమవుతలేదు, మొత్తం అడ్డం ఉన్నది అంత.
చాకలి ఐలమ్మ గారి వారసులందరికీ, విచ్చేసిన కాంగ్రెస్ నాయకులందరికీ హృదయపూర్వకంగా నా యొక్క నమస్కారాలు. భూమి కోసం, భుక్తి కోసం, రజాకుల పాలన విముక్తి కోసం పోరాడిన వీర వనిత మన చాకలి ఐలమ్మ గారి జయంతి అందరికీ శుభాకాంక్షలు. వారి జీవితం ఎంతో మందికి ఆదర్శం. వారు పోరాడిన తత్వం, వారు రజాకుల మీద ఆ రోజు వీళ్ళ మీద అక్రమాలకి వీళ్ళు పండించిన పంటలను కూడా తీసుకుపోవడానికి వచ్చినప్పుడు వారు పోరాడిన తత్వం, వారిని కొడవలు తీసుకొని కత్తి తీసుకొని కొట్టి కొట్టి అందరినీ తరిమి కొట్టి వారి పంటలను వారు కాపాడుకోవడం చాలా గొప్ప విషయం. ఎప్పుడు కూడా ఎవరైనా కూడా భయంతో అన్ని వదులుకున్న పరిస్థితుల్లో వారి జీవిత చరిత్ర ప్రతి ఒక్కరికి స్ఫూర్తిదాయకంగా మారింది. వారు ఏనాడైతే ఇది చేశారో, తిరుగు తిరుగుబాటు చేశారో ఆనాటి నుంచి మనకు చాలా చేంజెస్ వచ్చింది చాలా మంది జీవితాలలో. అందులో భాగంగానే ఈనాటి తరానికి అందరికీ తెలవాలని ఒక ముఖ్య ఉద్దేశంతో మన గౌరవ ముఖ్యమంత్రి శ్రీ అనుముల రేవంత్ రెడ్డి గారు కోటి ఉమెన్స్ కాలేజ్ కి చాకలి ఐలమ్మ గారి పేరు పెట్టడం చాలా సంతోషకరమైన విషయం.
ఎందుకంటే చాకలి ఐలమ్మ గారి గొప్పతనం చాలా మందికి తెలియదు. ప్రతి ఒక్క మహిళకి, ప్రతి ఒక్క అక్క చెల్లెలకి, ప్రతి ఒక్క విద్యార్థికి తెలియదు. స్ఫూర్తిగా తీసుకొని ఈనాటిలో ఆడవాళ్ళ మీద జరుగుతున్న అత్యాచారాన్ని అరికట్టడానికి వారి ఇబ్బంది కాకుండా ఈ రోజు ముఖ్యమంత్రి గారు తీసుకున్న నిర్ణయం చాలా గొప్ప విషయం. అదే కాకుండా గత పది సంవత్సరాల్లో బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఏనాడు వారిని గుర్తించలేదు. మన గౌరవ ముఖ్యమంత్రి గారు వచ్చిన తర్వాత మొన్న మీ అందరికీ తెలుసు, వర్ధంతి నాడు గంటల కొద్దీ వీరి సభలో ఉండే ఆనాడే డిక్లేర్ చేశారు. ఈనాటి నుంచి జయంతి వర్ధంతి అధికారికంగా రవీంద్ర భారతిలో నిర్వహిస్తారని కూడా మాట ఇచ్చారు. ఇది చాలా గొప్ప విషయం. ఇది చాలా గొప్ప విషయం. ఇలానే కంటోన్మెంట్ కాన్స్టిట్యున్సీలో కూడా వీరి జీవిత చరిత్ర చాలా మందికి తెలవాలనే ఉద్దేశంతో నాతోటి తోచినంత నేను ముందుకు తీసుకెళ్తా. అదే కాకుండా రానున్న రోజుల్లో ఏదైనా కమ్యూనిటీ హాల్ కావచ్చు, మిగతాది ఏమైనా కావచ్చు, ఎక్కడుందో ఎక్కడైతే అవసరం అనుకుంటున్నా అక్కడ చాకలి ఐలమ్మ గారి పేరు పెట్టి మనం ఒక కమ్యూనిటీ హాల్ కట్టినా వేరే ఏమైనా కడితే కూడా జనాలకు వారి గురించి తెలిసి వస్తుంది ఎవరు వీరు అనేసి. ఈనాటి తరాన్ని కూడా తెలియ తెలియదు కాబట్టి వారి జీవిత చరిత్ర చాలా మందికి స్ఫూర్తిదాయకం కాబట్టి వారి ఆశయాలను ముందుకు తీసుకెళ్లి వారి ధైర్యాన్ని తన జీవితంలో తీసుకెళ్లి మహిళలందరూ, అక్క చెల్లెలు మహిళలందరూ కమ్యూనిటీ హాల్ కట్టినా వేరే ఏమైనా కడితే కూడా జనాలకు వారి గురించి తెలిసి వస్తుంది ఎవరు వీరు అనేసి. ఈనాటి తరాన్ని కూడా తెలియ తెలియదు కాబట్టి వారి జీవిత చరిత్ర చాలా మందికి స్ఫూర్తిదాయకం కాబట్టి వారి ఆశయాలను ముందుకు తీసుకెళ్లి వారి ధైర్యాన్ని తన జీవితంలో తీసుకెళ్లి మహిళలందరూ, అక్క చెల్లెలు మహిళలందరూ ముందుకెళ్ళాలనేసి ఎలాంటిది కూడా ఇబ్బందులు రావు కాబట్టి వారి చరిత్ర గురించి నేను కూడా కంటోన్మెంట్ కాన్స్టిట్యున్సీలో మీ గురించి కూడా నాతో తోచినంత చేస్తానని చెబుతూ, ముఖ్యంగా నేను లాస్ట్ ఎన్నోసార్లు ఈ మధ్యకాలంలో నేను ఎమ్మెల్యే అయినాక స్పీచెస్ చెప్తున్నా, జీవితంలో చరిత్రలో ఎవరన్నా మంచి పేరు తెచ్చుకోవాలంటే తన గురించి తను బతికితే ఎప్పటికీ ఇంటికే పరిమితం అవుతాం. ఇలా విగ్రహాల రూపంగా రామ్. మన విగ్రహాల రూపంగా చరిత్రలో మనం ఉండిపోవాలంటే నలుగురు గురించి మంచి చేసినప్పుడే నలుగురిలో ఉండిపోతాం. కాబట్టి అందరూ కూడా జీవితంలో అవకాశం వచ్చినప్పుడు సొసైటీకి ఏమైనా చేయాలన్న ఆలోచనతో ముందుకు వచ్చినప్పుడే సొసైటీ బాగుపడుతుంది. మనం కూడా చరిత్రలో ఉంటాం కాబట్టి చరిత్ర ఉన్న వాళ్ళని ఆదర్శంగా తీసుకొని ముందుకు సాగాలని ప్రతి ఒక్కరు కోరుతున్నాం.
జోహార్ చాకలి ఐలమ్మ, జోహార్ చాకలి.
అలా వెంకటన్న నమస్తే. దూరంకి వెళ్ళి.
తెలంగాణ వీర వనిత మన చాకలమ్మ అమర్ హై అమర్ హై. వీర వనిత మన చాకలమ్మ జై తెలంగాణ, జై తెలంగాణ. జోహార్ చాకలి ఐలమ్మకు, జోహార్ వీర వనిత చాకలి ఐలమ్మకు.
అన్న అందరూ కలిసి ఒక ఫోటో దిగుదాం అన్న దా.
మన తెలంగాణ ఉద్యమ నాయకురాలు యావత్ తెలంగాణ రాష్ట్రంలోనే కాకుండా దేశ ఆడపడుచులకు ఒక దిక్సూచిగా మన ఆ రోజు భూస్వాములకు వ్యతిరేకంగా ఎవరైతే పేద బలుగు బలహీన వర్గాలపై అక్రమంగా దురాక్రమంగా తలపెట్టిర్రో, ఎవరైతే పేదల భూములను గుంజుకున్నారో వారిపైన దండయాత్ర చేసి వారిపైన పోరాటం చేసి చరిత్రలో నిలిచిపోయిన మన తెలంగాణ ఉద్యమ నాయకురాలు కీర్తిశేషులు చాకలి ఐలమ్మ వీర వనిత గారి యొక్క నూట ఇరవై తొమ్మిదవ జయంతి పురస్కరించుకొని భారీ ఎత్తున తెలంగాణ రాష్ట్రంలో వీధి వీధిన వాడ వాడన ప్రతి గ్రామాల లోపల కూడా మన వీర వనిత అమ్మ చాకలి ఐలమ్మ గారి యొక్క జయంతి ఉత్సవాలను ఎంతో గొప్పగా బ్రహ్మాండంగా జరుపుకుంటున్న శుభ సందర్భంలో మన కంటోన్మెంట్ నియోజకవర్గంలో కూడా మరి ఎవరు కూడా ఈ హైదరాబాద్ జిల్లాలలో ఇంత పెద్ద విగ్రహం ఏర్పాటు చేయనప్పుడు మన దగ్గరనే ఇంత పెద్ద విగ్రహాన్ని ఏర్పాటు చేసుకొని మరి ఆనవాయితీగా వారి యొక్క జయంతి వర్ధంతి యొక్క కార్యక్రమాలను ఎంతో బ్రహ్మాండంగా జరుపుకుంటున్న ఈ యొక్క స్థానిక రజక సంఘం సభ్యులు కాకుండా వారి అభిమానులు, మన తెలంగాణ ఉద్యమకారులు అనేక మంది ఈ కార్యక్రమంలో పాల్గొని మరి ఈ యొక్క జయంతి ఉత్సవాలను మనం ఎంతో గొప్పగా జరుపుకుంటున్నాం.
ఏడికైనా ఐలమ్మ కాడ రావాల్సింది ఇప్పుడు.
ఏమైంది?
అన్న జర
మనం ఐలమ్మ గారి స్టాచ్యూ పెట్టుకొని లాస్ట్ ఒక ఐదారు ఏళ్ళ నుంచి నాకు తెలిసి ఘనంగా ఇక్కడ నిర్వహిస్తూ ఉన్నారు. మరి కమిటీ సభ్యులు అందరూ కూడా మరి అభినందనలు తెలియజేస్తూ మరి రానున్న రోజులు కూడా మరి ఇంతకుముందు కూడా లీడర్లు చెప్పినారు, డెఫినెట్గా మీరు చూసినారు. మరి మల్లారెడ్డి గారి ఆధ్వర్యంలో కూడా మనం పెట్టుకున్నాము. అలాగే మనం కమిటీ వాళ్ళు లోపల ఉన్న మషీన్లు కూడా తెచ్చుకున్నాం. మనం ప్రభుత్వం ఉన్నప్పుడు డెఫినెట్గా రానున్న రోజుల్లో కూడా ఎలాంటి సాయం కూడా ఉన్నా కూడా మేము ముందుంటాము. ఎప్పుడు కూడా ఏది అడిగినా కూడా కాదనకుండా ముందుండి హెల్ప్ చేస్తామని చెప్పేసి తెలియజేస్తాము.
సాధిద్దాం సాధిద్దాం ఐలమ్మ ఆశయాలు సాధిద్దాం సాధిద్దాం సాధిద్దాం
ఐలమ్మ ఆశయాలను సాధిద్దాం.
అమర్ హై అమర్ హై అమర్ హై. సంవత్సరాల జయంతి ఉత్సవాలు వీరనారి మన చాకలి ఐలమ్మ గారి జయంతి సందర్భంగా కంటోన్మెంట్ మేమంతా నీరాజనం పలుకుతా ఉన్నాం. మరీ ముఖ్యంగా ఈరోజు నూట ఇరవై తొమ్మిదవ జయంతి ఉత్సవాల్లో పాల్గొన్నటువంటి కంటోన్మెంట్ అందరికీ, అదేవిధంగా మరీ ముఖ్యంగా ఇక్కడ ఉన్న వాళ్ళ కమిటీ వాళ్ళందరికీ చెప్పడం జరిగింది. మా పార్లమెంట్ సభ్యులు ఈటల రాజేందర్ గారు వేరే వేరే నియోజకవర్గంలో ఉన్నారు. తప్పకుండా ఒక ఎంపీ హోదాలో రావాల్సిందే. రాజేష్ పరిస్థితి అందరికీ కలిసి వీళ్ళ సమస్యల మీద దాని మీద మమ్మల్ని అధికారికంగా పోయి దండేసి రండి అని చెప్పడం జరిగింది. తప్పకుండా ఇంకా సమస్యలు కొన్ని చెప్తా ఉన్నారు. ఆ సమస్యల విషయంలో వీళ్ళకి సంబంధించిన ఈ సంఘానికి సంబంధించిన రజకులకు సంబంధించిన అన్ని కూడా ఎంపీ గారి దృష్టికి తీసుకెళ్ళి ఒక యాభై లక్షలు తన బడ్జెట్లో ఇవ్వాలని కూడా కోరడం జరిగింది. తప్పకుండా దానికి సానుకూలంగా స్పందించిన ఎంపీ గారు మళ్ళీ త్వరలో మీటింగ్ పెడతాం. ఈ రోజు మొత్తం కాన్స్టిట్యూన్సీలో తిరుగుతూ ఉన్నాడు. కంటోన్మెంట్లో మమ్మల్ని రమ్మన్నారు కాబట్టి బీజేపీ నాయకులు రావడం జరిగింది. తప్పకుండా ఆ రోజు నిజాం వ్యతిరేకంగా అదే విధంగా రజాకార్ల గడలాడించినటువంటి వీరనారి ఆ స్ఫూర్తితో మనమందరం పనిచేద్దాం. అదే కాదు, కంటోన్మెంట్ అభివృద్ధి విషయంలో మాకు పూర్తి నమ్మకం ఉంది. ఎమ్మెల్యే శ్రీ గణేష్ గారు తప్పకుండా ఎంతో డెవలప్ చేస్తాడని ఆశతో ఉన్నాం. చేస్తాడనే నమ్మకము ఒక ఇక్కడ ఉన్న ఎమ్మెల్యే హోదాలో ఆయన ఉన్నాడు. మేము ప్రతిపక్షంగా బీజేపీ పార్టీగా చెప్తా ఉన్నాం. మాకు పూర్తి నమ్మకం ఉంది. ఆయనను తీసుకొని ఆయనతో పాటు మా ఎంపీ గారిని తీసుకొని కంటోన్మెంట్ చరిత్ర తిరగా రాస్తాం. పూర్తి నమ్మకం ఉంది. ఒక వంద కోట్ల వరకు అభివృద్ధికి ఎమ్మెల్యే గారు తెస్తారు. అదేవిధంగా మేము ఒక రెండు మూడు వందల కోట్ల రూపాయల అభివృద్ధికి తెస్తాం. ఇక్కడ విమర్శలు, ప్రతి విమర్శలు, ధర్నాలు, అదేవిధంగా దిష్టి బొమ్మలు కాల్చడం అనేది సంస్కృతి బంద్ ఈ రోజు నుండి. మేము పూర్తి నమ్మకం ఉంది మాకు గణేష్ గారి మీద. అదేవిధంగా మా ఎంపీ గారు ఈటల రాజేందర్ మీద కూడా నమ్మకం ఉంది మా నాకు. తప్పకుండా ఇద్దరి తోడ్పాటుతోటి ఇంకా ఎవరైనా ప్రతిపక్షాలు బీఆర్ఎస్ పార్టీ వాళ్ళైనా వాళ్ళు అనుభవంతో మొత్తం రూపురేఖలే మారిపోతాయి. ఇక్కడ వర్గ పోరు అనేది ఉండదు. ఇక రాబోయే రోజులలో ఏ ప్రోగ్రాం జరిగినా అధికారికంగా అధికార పక్షం, మిత్రపక్షం, ప్రతిపక్షం అందరూ కలిసి పనిచేస్తారు. చాలా చక్కటి ప్రోగ్రాం చేస్తా ఉన్నారు. ఈ రోజు నీళ్లు కూడా ఒక పది పదిహేను లక్షలు గ్యాలన్స్ పెంచడం జరిగింది. రేపు రాబోయే రోజులలో ఇందిరమ్మ ఇల్లు మా కంటోన్మెంట్ అని ఇప్పించాలి. ఎమ్మెల్యే గారు వస్తారని వెయిట్ చేసినాం. ఇక్కడ ఫ్రీ కరెంట్ విషయంలో చాలా మంది ఫ్రీ కరెంట్ రాలేదు. ప్రత్యేక శ్రద్ధ తీసుకోవాలి. ఈ ఆరు గ్యారంటీలలో ఒక మూడు నాలుగు అయితే గ్యారంటీలు ఇక్కడ అమలవుతాయి. మాకు రుణమాఫీ అనేది ఉండదు. ఇక్కడ మాకు పొలాలు లేవు, కంటోన్మెంట్ ఒక ఎకరం జాగా లేదు. కాబట్టి అది ఎవరికి వచ్చినా పర్లేదు, ఏదేమున్నా మేము పూర్తిగా సహకరిస్తాము, అభివృద్ధిలోనే పోతాం. ఏదేమున్నా ఎంపీ గారిని ఒక వీళ్ళ విషయం మళ్ళీ ఒక రోజు మీటింగ్ పెడతానని కమిటీ అలా నేనైతే కోటి రూపాయల వరకు ఇవ్వాలని చెప్తా ఉన్నా సార్ను. ఎందుకంటే ఇంకా వీళ్ళ సమస్యలు చాలా ఉన్నాయి. గతంలో కూడా మాకు చెప్పినారు. ఏదేమన్నా రజకులకు మాకు సత్సంబంధాలు ఉన్నాయి. జీవితకాలం మనం ఈ రజకులకు రుణపడి ఉండాలి. ఎందుకంటే ఎవరు పుట్టాలన్నా పుట్టిన తర్వాత చనిపోయే వరకు కూడా వీళ్ళ సేవలు ఎంతో ఉంటాయి. ఆ రోజు పురుడు పోయాలంటే ఈ రోజు హాస్పిటల్లో ఏదో డ్రామా చేస్తున్నారు, కానీ ఇంట్లోనే పురుడు పోస్తుండే. ఏమమ్మా అంతే కదా, వీళ్ళుంటేనే పురుడు పోస్తుండే. ఇవాళ చనిపోయిన తర్వాత మళ్ళీ ఇల్లు శుద్ధి చేయాలి, ఏం చేయాలన్నా మళ్ళీ మన రజకులే కావాలి. రజకులు లేని అసలు సావు బతుకులు, జన్మం లేదు, మరణం లేదు. తప్పకుండా బీఆర్ఎస్ నాయకులు ఇక్కడ చెప్తా ఉన్నాం, అభివృద్ధిలో కలిసి రావాలి. తప్పకుండా అందరినీ తీసుకొని ఒక రెండు మూడు వందల కోట్ల రూపాయలు అభివృద్ధి చేస్తామని తెలియజేస్తూ ఈ అమ్మగారి జయంతి ఉత్సవాలకు పిలిచిన సంఘ సభ్యులకు, సంఘం సంబంధించిన కంటోన్మెంట్ రజకులందరికీ కూడా మేము ఐలమ్మ జయంతి శుభాకాంక్షలు తెలియజేస్తాం. మరి అన్ని మాట్లాడతారు.
మరి ఈ యొక్క శుభ సందర్భంలో మీ అందరికీ నేను తెలియపరిచేది ఏంటంటే, కేంద్ర ప్రభుత్వం ద్వారా కేంద్ర ప్రభుత్వం ద్వారా ఏదైతే విశ్వకర్మ యోజన అనే స్కీమ్ ఏదైతుందో ఆ స్కీమ్ ని ఇప్పుడు మా దగ్గర ఉన్న ఈ అక్క చెల్లెలకి మేము లబ్ధి చేయించడం జరిగింది. కాకపోతే అందరికీ ఆ యొక్క స్కీమ్ లబ్ధి పొందలేదు, కొంతమందికి వచ్చింది, ఇంకా కొంతమంది గురించి మేము ప్రయత్నం చేస్తున్నాం. కేంద్ర ప్రభుత్వం సహాయ సహకారాలు అన్నిట్లా అన్ని కులాల వారికి, బడుగు బలిగిన వర్గాల వారికి ఉంటది. మరి ఇంతకుముందు అనేటోళ్ళు కేంద్ర ప్రభుత్వం పథకాలు మనకి ఇక్కడ ఎక్కడ వస్తాయని, మరి మీకు వచ్చినాయా లేవా ఒక్కసారి మీరు చెప్పండి.
ఇంకా రాలేదు, అది ప్రాసెస్ లో ఉంది.
మీరు అటెండ్ అయిందిగా?
అటెండ్ అయింది, అటెండ్ అయింది.
సో మా ప్రయత్నం మాకు ఉంటది. ఇంతకుముందు మల్లికార్జున అన్న చెప్పినట్టు పార్టీలకు అతీతంగా కంటోన్మెంట్ నియోజకవర్గం డెవలప్మెంట్.
ఇక్కడ విశేష కాంగ్రెస్ నాయకులందరికీ, సీనియర్ నాయకులు భద్రన్న, శాంసన్ రాజు గారు అందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఏ మహేష్ భాయ్.
INQUILAB TV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.